సార్ ఇప్పుడు ఈ తోడు గురించి మగవాళ్ళ కోరికలు ఎలా ఉంటున్నాయంటారు? శృంగారపరమైన కోరికలు ఉన్నాయంటారు ముఖ్యంగా?
అవన్నీ నార్మల్గా అది లెస్ ఇంపార్టెన్స్ అండి.
ఉమ్.
అది ప్రతి ఒక్కడికి ఏదో ఉంటుంది, ఇది నేచర్ కదా, ఇది బయలాజికల్ నీడ్స్ కొన్ని ఉంటాయి, సత్యంత వరకు ఉంటాయి.
ఉమ్. అవునండి. ఉమ్.
బ్లడ్, ఈ రక్తం ఇవన్నీ ఉన్నంత వరకు బాడీలో అది natural, you cannot control natural forces.
ఉమ్. um. ఉమ్.
కాబట్టి అవి లేదని చెప్పడానికి వీలు లేదు.
ఉమ్.
అది అవసరాన్ని కూడా చెప్పలేము, అది అవసరం లేకున్నా బతకచ్చు కూడా.
ఉమ్. అది. ఉమ్.
ఏదో ఉన్నదాంతో ఇద్దరు హ్యాపీగా ఉండాలి కాబట్టి వాళ్ళిద్దరు ఎంజాయ్ చేసుకుని తప్పే ఉంది దాంట్లో.
అవుదండి. ఉమ్.
కాబట్టి అది అవసరమే అనిపిస్తుంది.
అదే.
హెల్త్ వైజు, మైండ్ వైజు అన్నిటికీ, బాడీలీ శారీరకంగా అన్నిటికీ బాగానే ఉంటుంది ఇద్దరికి.
ఆ. ఉమ్. అవును.
అందులోనూ వాళ్ళకు అంత అన్యోన్యం కూడా ఎక్కువ పెరుగుతుంది, దానివల్ల కొంచెం అన్యోన్యం కూడా వాళ్ళకి బాగా పెరుగుతుంది కూడా, బాగుంటుంది.
అవునండి. ఆ. అది హెల్త్ కూడా బాగుంటుందండి. ఓకే. మరి మగవాళ్ళకి శృంగారపరమైన ఆలోచనలు ఉంటాయండి, అంటే ఆడమ్మాయిని ఆ ఉద్దేశంతో పెళ్లి చేసుకోవడానికి అవకాశం ఉందంటారా?
నాన్న ఇది మన యంగర్ యంగర్ జనరేషన్లో ఏమనుకుంటారంటే పెళ్ళి అంటే ఓన్లీ సెక్స్ అని ఆలోచిస్తారండి.
ఎక్కువ మంది. ఉమ్. ఉమ్.
కానీ ఈ యాభై దాటిన తర్వాత, అరవై దాటిన తర్వాత, ఎస్పెషల్లీ లేడీస్కి మేనోపాజ్ వచ్చిన తర్వాత వాళ్ళకి సెక్స్ మీద పెద్ద ఇంట్రెస్ట్ ఏమి ఉండదండి.
ఉమ్. ఉమ్. ఉమ్.
సెక్స్ అంటే ఈవెన్ తోడు సెక్సే, పక్కన మనిషి కూర్చున్న సెక్సే, పక్కన టచ్ చేసుకున్న సెక్సే, పక్కన మనిషి పక్కన పడుకున్నా ఏమవుతుందండి, కొంచెం సమ్ ఏదో తోడున్నాడు ధైర్యం, పక్కన మనిషి ఉన్నాడు కానీ ధైర్యం,
ఉమ్. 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 అవునండి. అవునండి. ఉమ్.
అలాంటివి ఉంటాయి. కానీ ఎన్ని సెక్స్లో కలిపితే ఎలా ఉంటుంది?
ఉమ్.
సెక్స్ అంటే ఈ యంగర్ జనరేషన్కు వాళ్ళు సెక్సే ఫీల్ అవుతున్నారు.
అవునండి. ఉమ్.
సెక్స్ అంటే ఇది ఓన్లీ ఇంటర్ కోర్సే కాదండి, బాడీಲಿ బాడీ దగ్గరుండి మాట్లాడుకోవడం, ఒకరికొకరు పలుకోవడము, టచ్ చేసుకోవడము, తిరగడము, ఇవన్నీ కొంచెం తోడు అయితే ఒక రకమైన సెక్స్, ఆపోజిట్ జెండర్ కాబట్టి ఒక అట్రాక్షన్ అనేది ఉంటుంది.
ఆ. అవును. కలిసి తిరగడం. ఆ. ఆ. ఇప్పుడు ఇటువంటి వాళ్ళకి మీ అందరూ సహాయం చేస్తున్నారు కదా, మీకు ఏమనిపిస్తుంది మనసు అంతా కూడా? మీకు అంటే మీ వయసు ఎనభై రెండు అని తెలిసింది, ఎనభై రెండు సంవత్సరాలు కదండి.
నిజంగానండి ఎనభై రెండు
కానీ కుర్ర మీరు ఎలా ఉన్నారంటే అరవై రెండు సంవత్సరాలలాగా ఉన్నారు.
అట్లనా,
నాకు నాకేమనిపిస్తుంది అంటే సిక్స్టీ టూ, కానీ మీరేమో ఎనభై రెండు ఏళ్ళు అంటున్నారు,
ఎనభై రెండు దాయో అయిపోతుంది జూలైకి
కానీ మీరు అరవై రెండు లాగా ఉన్నారండి. ఇది అంటే ఇంత సేవ చేస్తున్నందుకు మీకు ఏమనిపిస్తుంది?
అంత. నాకు జాబ్ ఎట్లా మేము ఎట్లా కష్టపడి రిటైర్డ్ పీపుల్ ఏదో సమ్ సొసైటీకి సేవ చేస్తున్నాం కదా, ఈ సొసైటీ వల్ల మాకు జాబ్ ఒక సాటిస్ఫాక్షన్ ఒకటి వస్తుందండి.
అది.
ఎట్లా అంటే ఆ సాటిస్ఫాక్షన్ ఎలా వస్తుందంటే, కొంతమంది చాలా బాధల్లో ఉండి తోడు లేక ఒంటరిగా జీవించలేక డిప్రెషన్లో ఉండి చావాలనుకొని సూసైడ్ చేసుకోవాలని కూడా చాలామంది ఉన్నారండి.
అవునండి.
ఆ రకంలో మేము మా తరఫున వాళ్ళు ఏదో కంపెనీ కంపెనీ అని దొరికి ఒక తోడు చూసుకొని వాళ్ళు సుఖంగా ఉన్నారండి.
అది.
అప్పుడు వాళ్ళ సంతోషాన్ని పట్టలేక వాళ్ళ సెకండ్ జీవితాన్ని మేము ఇచ్చినట్టుగా, అది దైవాధీనం, కానీ మా దగ్గరకు వచ్చి వాళ్ళు ఎక్స్పెక్ట్ చేస్తుంటే మీ దయవల్ల మేము ఈరోజు ఎంత సంతోషంగా ఉన్నామండి అని అని వాళ్ళు వచ్చి మాకు చెప్తుంటే మాకు చాలా సంతోషం అనిపిస్తుందండి.
అది అని ఒక కొత్త జీవితం ఇచ్చారు కదా, అది సంతోషంగా ఉంది.
మేము ఏదో కష్టపడి చేసినందుకు, మేము without any income, without commercial కాదు ఇది, ఓన్లీ సోషల్ సర్వీస్ చేస్తున్నాం మేము.
ఓకే. అవును.
ఏ టైం మాకు టైం పాస్ కావాలి కదా, ఏదో మాకు ఫైనాన్షియల్ ప్రాబ్లం ఏం లేదు, కానీ ఏదో సొసైటీకి ఏదో సేవ చేయాలని చేస్తున్నాం మేము అంతే కంప్లీట్గా.
చేస్తున్నారు.
అది ఆ సాటిస్ఫాక్షన్ నాకు చాలా హ్యాపీనెస్ ఇస్తుందండి.
అంటే ఈ తోడు నీడ కార్యక్రమానికి కొద్దిగా ఆరోగ్యవంతమైన ఆడవాళ్ళు, తర్వాత కొద్దిగా అందమైన ఆడవాళ్ళు వస్తున్నారంటారా, లేకపోతే ఎవరు ఎలా పడితే అలా వచ్చేస్తున్నారంటారా?
రెండు ఉన్నాయండి. కొంతమంది మంచి అందమైన వాళ్ళు కూడా వస్తున్నారు, కొంతమంది మంచి కొంతమంది మంచి ఉద్దేశంతో వస్తున్నారండి.
ఆరోగ్యం
మంచి ఉద్దేశం అంటే వాళ్ళ స్టాండర్డ్ తగినట్టుగా తోడు కావాలి, వాళ్ళ లెవెల్లో ఈక్వల్గా ఉండాలి, ఇలా కొంతమంది వస్తున్నారు. కొంతమంది కూడా కలిసినారు ఆ విధంగా, ఇద్దరు సెంటర్లు కూడా కలిసాయి, వాళ్ళ అదృష్టం వాళ్ళు బాగానే ఉన్నారు. కొంతమంది దొరకడం లేదు, మ్యాచింగ్ సరిగా సూటబుల్గా దొరకలేదని చెప్పి కొంతమంది వాళ్ళ దురదృష్టం అండి. ఇదంతా వాళ్ళ తలరాతలు కూడా ఉంటాయి ఇందులో.
అది
మనకు మ్యాచింగ్ చూడడం కూడా విడిగా దొరకవు మనకు.
అది
వాళ్ళకు తలరాతలు చేసుకున్న వాళ్ళకి తలరాతలు ఇదంతా కూడా వాళ్ళ ఫేట్ మీద ఆధారపడి ఉంటుందండి.
అదండి.
మంచి చెడ్డ అనేది మనం నిర్ణయించలేము. కాబట్టి ఏదో మనం అనుకుంటాం, జరిగితే మంచి అవుతుంది, సహకరించాలి.
భగవంతుడు కూడా సహకరించాలి వాళ్ళకి. అది ఎవరైనా మీరు మోటివేషన్లు కానీ, ఎడ్యుకేషన్ కానీ, లేదంటే మీ వ్యాపార అభివృద్ధికి మీరు మీ వ్యాపారాన్ని ప్రమోట్ చేయదలుచుకుంటే మీరు చేయవలసిన phone number seven nine eight one five one two one two four.
ఇదేనండి.
ఇదండి తోడు నీడ చిన్నయ్య గారితో జరిగిన ఇంటర్వ్యూ. మరొక ఇంటర్వ్యూతో మీ ముందుంటాను. మీ మాస్టర్ దుర్గా ప్రసాద్. నమస్కారం sir.
Okay మరి, thank you, thank you.